తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఆ విద్యా సంస్థ ఇక తమకు మళ్లీ కనపడదు అని తెలిసి ఆ పాఠశాల విద్యార్థులంతా ఆనాటి మధుర జ్ఞాపకాలను నెమరవేసుకునేందుకు పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఎర్రమంజిల్ ప్రభుత్వ పాఠశాలని నిమ్స్ హాస్పిటల్లో కలపడంతో తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసిన ఆ పాఠశాలలో చివరిసారి గడిపి ఆనాటి మధుర స్మృతులను నెమరవేసుకున్నారు. మరలా ఒకసారి వాటన్నింటినీ జ్ఞాపకం తెచ్చుకుని భావోద్వేగానికి గురయ్యారు. గురువుల పాదాలకు నమస్కరించి గురుదక్షిణ సమర్పించుకున్నారు. చిన్ననాటి తమ స్నేహితులను కలిసి మురిసిపోయారు. ఎన్నో భావోద్వేగాల కలబోతగా ఈ కార్యక్రమం సాగింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
ఎర్రమంజిల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఈ స్థలాన్ని నిమ్స్ హాస్పిటల్కి కేటాయించడంతో పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేసి ఎంతోమంది విద్యార్థులు ఈ పాఠశాల ఆవరణంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేసుకొని పాల్గొనడం అయితే జరిగింది. దాదాపు 60 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ పాఠశాల ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ చదువుకొని ప్రయోజకులయ్యి విద్యావంతులుగాను, కొంతమంది లాయర్లుగాను, రాజకీయ నాయకులుగా స్థిరపడి ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు. దాంతోపాటు ఈ చివరి క్షణాలను అనుభవించడానికైతే ఇక్కడికి ఈ పూర్వ విద్యార్థులు అయితే రావడం జరిగింది. కొంతమంది వాళ్ళైతే పాల్గొనడం జరిగింది. వారిని అయితే అడిగి తెలుసుకుందాం ఈ పాఠశాలలో ఎన్ని సంవత్సరాల నుంచి చదువుకున్నారని. చెప్పండి
నేను 86 బ్యాచ్, 1976 నుంచి 86 వరకు ఇక్కడే చదివాను, 10 years. So ఈరోజు ఇట్లా రీయూనియన్ చాలా సంతోషంగా ఉంది. మా చిన్ననాటి స్నేహితులను చూసుకుని మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఎన్నో ఆఫ్టర్ 38 years మేము కలిసాము. టీచర్స్ కూడా చూడడానికి చాలా సంతోషంగా ఉంది. Really it was a pleasure moment we had.
Madam, ఇది చివరిసారి ఈ పాఠశాలను చూస్తున్నారు కదా, మీకేమవుతుంది అంటే హాస్పిటల్ కేటాయించారు కదా దానికి.
Joyous moment. చాలా బాధగా ఉందండి. ఎందుకంటే మేము మా క్లాసెస్ చూసాము, క్లాస్ రూమ్స్లో కూర్చున్నాము. ఎందుకంటే ఈ స్కూల్లో చదివి కూడా అందరు ఎంతో మంచి ఉన్నత స్థితిలో ఉన్నారు. ఆ యొక్క అనుభూతులు మేము మర్చిపోలేము. చాలా సంతోషంగా ఉంది, కానీ చాలా బాధగా ఉంది. అట్ the same time చాలా బాధగా ఉంది.
సార్ చెప్పండి, మీది ఏ బ్యాచ్?
1984 బ్యాచ్. ఓకే. గురుబాబి నా పేరు.
చివరిసారి అంటే ఈ స్కూలు అంటే హాస్పిటల్ కేటాయించారు కదా, అయితే చివరిసారి చూస్తున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది ఇక్కడ?
హాస్పిటల్ కేటాయించినా కానీ ఈ కొంచెం ప్లేస్ అన్న స్కూల్ కోసం వదిలిపెడితే ఇంకా మాలాగానే విద్యార్థులు అంతా డెవలప్ అయ్యి ఈ ఏరియాలో ఒక గవర్నమెంట్ స్కూల్ అనేది లేదు దగ్గరలో కూడా. సో ఈ కొంచెం ప్లేస్ అన్నా స్కూల్ కోసం వదిలేస్తే అందరం హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఇంకో విధంగా అడిగి తెలుసు. సార్ చెప్పండి, మీదే బ్యాచ్?
మాది 84 బ్యాచ్ అండి. నేను ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఈ స్కూల్లోనే చదువుకున్నాము. ఇది గవర్నమెంట్ స్కూల్ అయినా కానీ మేమందరం కూడా ఆ టైంలో డిసిప్లిన్డ్గా పనిచేసినాం, చదువుకున్నాం. కాబట్టి ఇప్పుడు ఆ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక పొజిషన్లో ఉన్నారు. మా ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఇది ప్లేస్ నిమ్స్ వాళ్ళు తీసుకున్నందుకు మాకు చాలా బాధేస్తుంది. అయితే మా కొంతమంది మా తరఫు నుంచి ఫైట్ చేస్తూ ఉన్నారు, ఇంత ప్లేస్ కేటాయించేస్తామని చెప్తా ఉన్నారు గవర్నమెంట్.
మేడం మీరు చెప్పండి, మీదే బ్యాచ్?
మాది 87 బ్యాచ్.
అంటే మీ ఈ ప్రభుత్వ పాఠశాలని నిమ్స్కి కేటాయించారు కదా, మీరు ఈ చివరి క్షణాలని అనుభవిస్తున్నారు ఇక్కడ?
బాగా ఎంజాయ్ చేస్తున్నామండి. ఎందుకంటే మేము మిస్ అయిపోయాం.
చాలా మిస్ అయిపోయింది మీ స్కూల్లో.
లాస్ట్ టైం ఒకసారి వచ్చా, అప్పుడు స్టూడెంట్స్ ఎవ్వరు లేరు. నేను ఒక్కదాన్ని వచ్చి స్కూల్ అంతా తృప్తిగా చూసుకుని వెళ్ళాను. కానీ ఈసారి అందరూ వచ్చారు.
కానీ ఇప్పుడు మిస్ అయిపోతుందంటే మాకు చాలా బాధ వేస్తుంది.
ఇంతమంది మా స్కూల్ నుంచి పాస్ అవుట్ అయ్యి బయటికి వెళ్ళారు. ఇదే స్కూల్ని వీళ్ళు కూలగొట్టేస్తున్నారంటే
బట్ అందరు మంచి పొజిషన్లో
చాలా
అసలు మాకు జీర్ణం అవటం లేదు, మా వల్ల కూడా కావటం లేదు.
ఉన్నారు.
మా చింత చెట్టు, మా బండ, ఇవన్నీ మా గుర్తులు, ఎప్పటికీ గుర్తుండిపోయాయి, స్వీట్ మెమోరీస్ అవి.
మా గుర్తులు అవన్నీ.
కానీ ఇప్పుడు అవన్నీ లేకుండా పోతున్నాయినా చాలా బాధ వేస్తుంది మాకు.
బండల్లో అందరు కూర్చునే వాళ్ళం.
అసలు చాలా ఆ బండ గుర్తు అనమాట మాకు.
మా బండ మా గుర్తు,
బండ, చెట్టు, ఆ చింత చెట్టు.
మా బండ చెట్టు
ఆ చింత
మీది ఏ బ్యాచ్ మేడం?
87 అండి, మేము అందరం ఒకటే బ్యాచ్.
చెట్టు కొట్టేసారు కానీ ఆ చింత చెట్టు కిందనే మా జామకాయలు బండి ఉంటుండే, మా రేగి పండు బండి ఉంటుండే.
జామకాయలు, పల్లీలు, రేగిపళ్ళ బండి, మా అన్నీ గుర్తులు అనమాట మాకు.
డబ్బులు పెట్టి తీసుకునే వాళ్ళం. రేపిస్తాం డబ్బులని చింతకాయలు అవి తీసుకొని తుర్రమని ఎగిరే వాళ్ళం. మళ్ళీ అది రేపు మళ్ళీ వచ్చేది కాదు. ఆ బండ దగ్గర, చెట్టు దగ్గర చాలా మిస్ అవుతున్నాము.
ఆ బండ మిస్ అయిపోయింది, చాలా మిస్ అయిపోయింది. ఈ స్కూల్ తీసేస్తున్నారంటే కనీసం జ్ఞాపకాల్లో కూడా లేకుండా అయిపోయింది.
లేపు.
సార్ చెప్పండి, మీదే బ్యాచ్?
నా పేరు గంగారాజు. మేము 1వ తరగతి నుండి 10th వరకు ఇక్కడనే చదువుకున్నాము. మాది ఎస్ఎస్సి అప్పుడు 1984 బ్యాచ్. అయితే మేము చిన్నప్పుడు కూడా మాకు ఇక్కడ చింత చెట్టు ఉంటుండే. రకరకాలుగా అందరం ఎట్లా అంటే అందరం సోదరభావంతో రోజు అందరం ఆట పాటలతోటి చాలా హ్యాపీగా ఉంటుంటిమి. కానీ మాకు ఇప్పుడు ఈ స్కూల్ ఇక్కడ నుండి షిఫ్ట్ చేస్తున్నట్టే చాలా బాధగా ఉంది. అందుకే చివరిసారి ఒకసారి అందరం కూడా కలుద్దామనే ఆలోచనతో అందరినీ కూడా ఒక దగ్గర గుమిగుడిచి అందరినీ కూడా కలవాలనే ఆలోచనతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నది. అందరం కలవడం వల్ల ఒక ఆనందం అంటే టీచర్లను సన్మానించుకోవడం ఇదంతా కూడా చాలా ఆనందంగా ఉంది.
పూర్వ విద్యార్థులు ఎంతోమంది, అంటే మాకు ఇక్కడ ఎన్నో గుర్తులు ఉన్నాయి, ఎన్నో అనుభూతులు ఉన్నాయి. మేము ఇక్కడ ఆ గుర్తులను గుర్తు చేసుకుంటే ఎంతో ఆనందంగా ఉన్నాం. ఒకవైపు స్కూలు లేదన్న బాధతో భాగోద్వేగానికి గురవుతున్న కొంతమంది విద్యార్థులు, మరోపక్క ఇది చివరిసారి అయినా కానీ మేము ఎంతోమంది విద్యార్థులను పాల్గొని ఎంతో ఆనందంగా గడిపామని గిటంగా కొంతమంది అయితే తెలుపుతున్నారు. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో రమేష్, hmtv Hyderabad.